Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్, చామంతి, నిషా, గుణ వ్యాలంటైన్స్ డే రోజు అవడంతో లా కాలేజీకి చేరుకుంటారు. లా కాలేజీ అంతా చాలా సందడిగా ప్రేమికులతో నిండిపోతుంది. గుణ మాత్రం ఈరోజు చామంతి నీ మెడలో తాలిబొట్టు కట్టడం ఖాయం, ఎందుకంటే మా డాడీ కోర్టు కేసు రేపే, ఈరోజు నిన్ను పెళ్లి చేసుకుంటేనే కదా నువ్వు నోరు మూసుకుని ఉంటావు, అందుకే ఈ వ్యాలంటైన్స్ డే రోజు నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాను అని చెప్పి ఇక చాలా క్రూరంగా ఆలోచిస్తూ ఉంటారు గుణ. ఇదంతా తెలియని ప్రేమ్ మాత్రం చామ్ నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు, ఇంత దుర్మార్గులకి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు, అసలు ఏం జరిగింది అన్నది నాకు చెప్తేనే కదా అని చెప్పి ఇక ప్రేమ్ బాధపడుతూ ఉంటారు. నిషా అనుకుంటుంది, ఒసే చామంతి, ఈరోజు నా జీవితం నుండి నువ్వు వెళ్ళబోతున్నావు, నిన్ను నాగ్గా కాలేజీకి పిలిచి నీకు గుణాకి పెళ్ళి జరిగిపోతుంది అని అనుకుంటుంది నిషా. గుణ చామంతిని భుజంపై చెయ్యి వేస్తూ ఇక అందరికీ పరిచయం చేస్తారు. త్వరలో మా ఇద్దరి పెళ్ళి. చామంతిని నేను ఎన్నోసార్లు అవమానించాను, కానీ నా ప్రేమ దేవత చామంతి, అందుకే ఈ వ్యాలంటైన్స్ డే రోజు మన కాలేజీలో అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటారు. వావ్ గుణ, ఎప్పుడైనా ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు భార్యాభర్తలు అవుతారని మీ ఇద్దరి గురించి అర్థమైంది, మీ ఇద్దరు ఒకరిపై ఒకరికి ఎంత పగ అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. ఇక ప్రేమ్ అదంతా వినలేక క్యాంటీన్లోకి వచ్చేస్తారు. ఇక గుణ తను వేసుకున్న ప్లాన్ ప్రకారం ఇక చామంతికి ఒక కూల్ డ్రింక్ ఇవ్వమని అక్కడున్న స్టాఫ్తో అనడంతో ఇక చామంతి దగ్గరికి ఒక డ్రింక్ తీసుకుని వస్తారు అక్కడున్న స్టాఫ్. చామంతికి అర్థమవుతుంది, గుణ నువ్వు నిషమ్మ కలిసి నన్నేదో చేయాలనుకున్నారు, అటువైపు ప్రేమ్ బాబుకి నేను ఎందుకు ఇలా ఉన్నాను అన్నది తెలీదు, కానీ ఇప్పుడు మీ నుండి నిన్ను తప్పించుకోవాలి అని చెప్పి ఇక తాగినట్టు యాక్టింగ్ చేసి ఇక చామంతి ఎవరికీ తెలియకుండా కాలేజీ నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక నిషా ఇదంతా గమనించి గుణాకి చెప్తుంది, అంటే అది తప్పించుకుందా అని చెప్పి కొంతమంది రౌడీలను తీసుకొని చామంతిని వెంబడిస్తూ ఉంటారు గుణ. ఇదంతా తెలియని ప్రేమ్, చామ్ నువ్వెందుకు ఇలా అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇప్పుడు ప్రేమ్ అక్కడికి వెళ్లకుండా ఉండడమే మంచిది, నేను ప్రేమ్కి ఖచ్చితంగా ఇక్కడ ఉంచేయాలని చెప్పి నిషా, ఎందుకు ప్రేమ్ నేనంటే నీకు అంత కోపం, ఎందుకంటే నువ్వు కాదంటున్నావని నీ దగ్గరికి వస్తున్నాననా, చామంతిని నేను నేను విడదీయలేదు, చామంతినే గుణాన్ని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యింది అనగానే, ఆపు నిషా, చామ్ అలా ఎందుకు ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావటం లేదు అనగానే, చూడు ఇప్పుడు ఇక్కడి దాకా వచ్చాక ఆ చామంతిని తలుసుకోవడం అస్సలు బాగోలేదు, వాళ్ళిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, ఒకవేళ నువ్వు చామంతి విషయంలో ఇంకో స్టెప్ వేశావు అంటే గుణ ఖచ్చితంగా అనుమానం పెరుగుతుంది. త్వరలో భార్యాభర్తలు కావాల్సిన వాళ్ళిద్దరి మధ్య నువ్వు అనుమానాన్ని రెక్కించుకు ప్రేమ్ అని అంటుంది నిషా. షటప్, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే ఏదో జరుగుంటుంది. చామ్ చామ్ అని చెప్పి మొత్తం కాలేజీ అంతా పాపం ప్రేమ్ వెతుకుతూ ఉంటారు. ఇక చామంతిని వెంబడిస్తూ ఉంటే అప్పుడే అటువైపు నుండి హర్షవర్ధన్ వెళ్తూ ఉంటారు. ఇక చామంతి పరుగులు పెడుతూ ఉంటే గుణ తన మనుషులతో వెంబడించడం గమనిస్తారు. ఇదేంటి చామంతి రోడ్డుపై పరిగెడుతుంది, అసలు చామంతిని ఈ గుణ వెంబడించడం ఏంటి, అసలు ఏం జరిగింది? తనకే ఇష్టమని ఎంగేజ్మెంట్ కూడా జరగాలని అందరితో చెప్పింది. ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని రోడ్డు మీద వెంబడించడం ఏంటి అని చెప్పి కార్ సడన్గా ఆపి అమ్మ చామంతి అని అంటారు హర్షవర్ధన్. హైగారు అని చెప్పి ఇక వెనకాల దాక్కుంటుంది. హైగారు అని చెప్పానే లోపు ఒరే హర్షవర్ధన్ సార్ చూసేశారు, మనం వెళ్ళిపోవాలి అని చెప్పి గుణ అక్కడి నుండి ఇక హర్షవర్ధన్ చూడలేదేమోనని వెళ్ళిపోతారు. ఏమైందమ్మా, ఏమైంది ఇలా పరిగెత్తుకుని వస్తున్నావు అనగానే ఇక చామంతి ఏదో విషయాన్ని దాచేయబోతుంది. చెప్పమ్మా, గుణ రౌడీలతో నిన్ను వెంబడిస్తున్నాడు, నేను చూశాను, నన్ను చూడగానే వాడు నేను చూడలేదని వెళ్ళిపోయాడు. చెప్పమ్మా చామంతి, ఎందుకు నువ్వు గుణాతో పెళ్లికి ఒప్పుకున్నావు? త్వరలో మీ పెళ్ళని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నిన్నెప్పుడు నేను సొంత సొంత కూతురులాగే చూసుకున్నానమ్మా అనగానే హైగారు అని చెప్పి ఇక చామంతి అతని కాళ్ళపై పడి హైగారు నేను తప్పు చేశాను అని అంటుంది. నువ్వు తప్పు చేయడం ఏంటమ్మా చెప్పు, ఎందుకంటే మీ నాన్న జైల్లో ఉన్నారు, నీకు మా ఇల్లే అన్నీ అని అనుకుంటున్నాము, నన్ను మీ నాన్న అనుకుని నిజం చెప్పు అని అంటారు. హైగారు నేను చెప్పలేను అనగానే నా మీద ఒట్టు, నువ్వు నిజం చెప్పకపోతే ఇంకెప్పటికీ నాపై నీకు నమ్మకం లేదని అనుకుంటాను చామంతి అని అంటారు హర్షవర్ధన్. ఇక జరిగిందంతా చెప్తుంది చామంతి. అంటే రమాదేవి నిన్ను ప్రేమ్ని విడదీసిందా అని అంటారు. అంటే ఒక పని మనిషిని ఇవ్వడం అని చెప్పి అనగానే ఏమ్మా పని మనుషులు మనుషులు కాదా, వాళ్ళకి మనసుండదా, నిజంగా నీలాంటి అమ్మాయి ప్రపంచంలో ఎంతమంది ఉంటారు అని చెప్పి అంటే రమాదేవి కావాలనే రిపబ్లిక్ డే రోజు రామచంద్రని ఇరికించి నిన్ను ప్రేమ్ని విడదీసిందన్నమాట. చూడమ్మా చామంతి, విషయం నాకు చెప్పావు, ఇకపై నేనాడిన గేమ్లో రమాదేవి ఇరుక్కుంటుంది, నిన్ను ఎట్టి పరిస్థితిలోనూ నాకు ఈ విషయం చెప్పావని చెప్పను, నువ్వు మామూలుగానే ఇంటికి వచ్చేసేయ్ అని అంటారు. అంటే నాకు భయంగా ఉంది అని చెప్పి అంటుంది. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఇప్పుడే నేను రామచంద్ర విషయంలో జైలు అధికారులకి ఫోన్ చేస్తాను, మీ నాన్నని ఆ జైలు నుండి ఖచ్చితంగా వేరే జైలుకి తరలించమని చెప్తాను. అలాగే మినిస్టర్ గారు తన కూతురు కోసం నా కొడుకు జీవితాంతో ఆడుకుంటాడా?
ప్రేమ్ మనసు నిండా నువ్వే ఉన్నావు. ప్రేమ్ నీకోసం ఇంత బాధపడుతూ ఉంటే నువ్వు ప్రేమ్ నుండి ఎలా తప్పించుకుంటావమ్మా? మీది పవిత్రమైన ప్రేమని నీకు అనిపించలేదా? ఒక లేని అమ్మాయిని ఉన్నతగల అబ్బాయి ప్రేమించాడు అంటే దాన్నే పవిత్రమైన ప్రేమ అంటారు. అలాంటి ప్రేమని నువ్వు దూరం చేసుకోకు చామంతి అని అంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా చంద్రిక చామంతి పాపం బాధపడుతూ వెళ్ళింది. అలాగే ఇటువైపు ప్రేమ్ మనసుని ఎందుకు అర్థం చేసుకోవటం లేదు అని చెప్పి అంటూ ఉండగానే ఇక చంద్రిక దగ్గరికి వస్తుంది రమాదేవి. ఏం కావాలి రమా అని అంటుంది. ఏ నోట్లో రమ అన్న పేరు వచ్చిందా అనగానే సరే రమణమ్మ అన్న అని అంటుంది. ఏంటి చంద్రిక నోరు ఎక్కువైంది అనగానే, లేదమ్మా నోరు ఎక్కువ అవడం కాదు, నిజాలు బయటికి వస్తున్నాయి. నా నుండి మీరు ఏం కోరుకోవాలని వంటగద్దాకా వచ్చారు? చామంతి ప్రేమని మీరే మీరే ఏదో చేశారని నాకు తెలుసు. ఎందుకమ్మా ఆ పసివాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు? నా జీవితంతో ఆడుకున్నది చాలదా అనగానే, హే చంద్రిక, ప్రేమ్ నా కొడుకు అనగానే చంపేస్తాను, ప్రేమ్ నీ కొడుకా అని అంటుంది. నా కొడుకు కాబట్టే అనగానే, ఛీ నీచురాలా, ప్రేమ్ నీ కొడుకు కాదని ఈ ఇంటికి అసలైన వారసుడని నీకు తెలిసే కదా నీ కొడుకుని చేసుకున్నావు. అలాంటి నా కొడుకుని నువ్వు నీ చుట్టూ గింగిరంలా తిప్పుకుంటూ ప్రేమ్ ప్రేమను కూడా అర్థం చేసుకోకుండా నీ కొడుకైనా అరుణ్ణి మాత్రం అందలాలకి ఎక్కించాలనుకున్నావు. కానీ దేవుడు చూసావా, మొన్న రాజమణిహారం నువ్వే దొంగతనం చేశావని అరుణ్ బాబే నిన్ను దొంగం చేశాడు. ఇప్పటికైనా కర్మ అంటే ఏంటో తెలుసుకోరమా అని అంటుంది చంద్రిక. అంటే రాజమణిహారం నేనెందుకు తీస్తాను అనగానే, చా నువ్వు రాజమణిహారమే కాదు వేరే వాళ్ళ భర్తలకు కూడా అబద్ధం చెప్పి ఇదిగో ఇలా బిల్డప్ ఇచ్చే మహారాణివి. చూడు రమా, నీ చరిత్ర నాకు తెలుసు, కానీ చరిత్ర తవ్వుకుంటూ పోతే నీ పరిస్థితి ఏంటి అన్నది నీకు తెలుసు. ఇప్పుడు చెప్తున్నాను, ప్రేమ్ చామంతి పెళ్ళి దగ్గరుండి నువ్వు చెయ్యి, లేకపోతే ఆయనకి నిజం చెప్తాను, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని చెప్తాను. ఆయన గురించి నీకు తెలుసు కదా, ప్రేమకి చాలా వాల్యూ ఇస్తారు. అలాగే ప్రేమ్ ప్రేమించిస్తున్నది చామంతి అని తెలుసుకుంటే ఖచ్చితంగా ఆయనే దగ్గరుండి పెళ్లి చేస్తారు. అక్కడి దాకా తెచ్చుకోకు అని అంటుంది చంద్రిక. ఒక్కసారిగా రోజా వాళ్ళిద్దరి మాటల్ని విని షాక్ అవుతుంది. ఇదేంటి చంద్రిక ఇలా వార్నింగ్ ఇస్తుంది మా అత్తయ్యకి అంటే ప్రేమ్ రమా అత్తయ్య కొడుకు కాదా, చంద్రిక కొడుకా? మరి చంద్రిక భర్త ఎవరు? అసలు చంద్రిక ఇంట్లో పని మనిషి అనుకున్నాను, కానీ ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అంటే రమా అత్తయ్య ఎప్పటి నుండో నేరాలు ఘోరాలు చేస్తుందా? ఇద్దరిలో ఎవరి జీవితంలోకి ఎవరొచ్చారు? మామయ్య ఫస్ట్ భార్య, నిజం చెప్పాలంటే అత్తయ్య అరుణ్ ఇంటి వారసుడు కాదని ఇంత క్లియర్గా చంద్రిక చెప్పడమేంటి? అమ్మో, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో, ఈ నిజాలన్నీ తెలుసుకుంటే నాకే ముప్పు. కానీ రాజమణిహారం విషయంలో అత్తయ్యకి నేను సినిమా చూపించాలి, నా రాజమణిహారాన్నే కొట్టేస్తుందా అని చెప్పి ఇక రోజా మనసులో ఇప్పుడు నేను నాకు తెలిసిన నిజాన్ని నేను ఎలా ప్లే చేస్తానో అలా ప్లే చేస్తాను, దెబ్బకి రాజమణిహారాన్ని నా చేతిలో పెడుతుంది అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ప్రేమ్ కాలేజీ అంతా వెతికి బయటికి దిగులుగా వస్తూ ఉంటారు. ఇంతలో చామంతిని హర్షవర్ధన్ కాలేజీకి తీసుకుని వస్తారు. ఇక బాబు అని అంటుంది. డాడీ మీరేంటి అనగానే నాతో పాటు రండి అని చెప్పి హర్షవర్ధన్ ఇక చామంతి అలాగే ప్రేమ్ని ఇద్దరిని ఒక గుడికి తీసుకుని వెళ్తారు. నాన్న అని అంటారు. మీ ఇద్దరి ప్రేమ నాకు తెలుసు, అంటే రమాకి భయపడి ఒకరి మీద ఒకరి ప్రేమని ఇలా మీరు కాలు రాసుకుంటారా? చామంతి నీతో ప్రేమ అలాగే పెళ్ళి ఎందుకు వద్దనుకుందో తెలుసా అని చెప్పి రామచంద్ర విషయాన్ని మొత్తం చెప్పి చామంతిదే తప్పు లేదని చెప్పి ప్రేమ్కి చెప్తారు. ఇక ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఉంటారు. బాబు, నేను తప్పు చేశాను, మీ స్వచ్ఛమైన ప్రేమ నాకు తెలుస్తున్నా మా నాన్న కోసం అనగానే ఇక మీ ఇద్దరూ ఒకరిపై ఒకరు అపార్థాలు చేసుకోవడం మానేసి ఇప్పుడు నేను చెప్పినట్టు వినండి. ఎందుకంటే మీ ఇద్దరి పెళ్లి చేసి ఇంటికి తీసుకువెళ్ళడమే నా బాధ్యత. ఈరోజు వ్యాలంటైన్స్ డే రోజు మీ ఇద్దరి పవిత్రమైన ప్రేమని పెళ్లి బంధంగా మార్చి రమాకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను అనగానే ఇక హర్షవర్ధన్ని కౌగిలించుకుంటారు ప్రేమ్. ఇక గుడిలో ఆగిపోయిన అదే గుడిలో చామ్ ప్రేమ్ పెళ్లిని దగ్గరుండి హర్షవర్ధన్ చేయిస్తూ ఉంటారు. ఇంతలో చంద్రిక రావడంతో ఆశ్చర్యపోతారు ప్రేమ్ అలాగే చామంతి. నేనే చంద్రికని పిలి పిలిచాను. చంద్రిక, నువ్వు చేయవలసిన పెళ్లిని నేను పూర్తి చేశాను, మనిద్దరం కలిపి వీళ్ళిద్దరి పెళ్లి చేస్తున్నాము అనగానే ఇక చంద్రిక చాలా సంతోషపడుతుంది. ఇద్దరి పెళ్లి జరిగిన తర్వాత ఇద్దరి ఆశీర్వాదం తీసుకొని ఇక ఇంటికి బయలుదేరుతారు నలుగురు. ఇటువైపు రోజా అనుకుంటుంది, రమాదేవికి ఇప్పుడు షాక్ ఇస్తాను అనేలోపు రమా హారతి తీసుకునిరా అని గొంతు వినిపిస్తుంది. ఏమైంది హర్ష నువ్వు ఏమైనా ఎమ్మెల్యే అయ్యావా అనగానే, లేదు రమా, మన కొడుకు అలాగే చామంతికి పెళ్లి చేశాను. వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా డీప్గా ప్రేమించుకుంటున్నారు. అలాగే వాళ్ళిద్దరి ప్రేమ మనకెవరికీ చెప్పలేదు, నేనే తెలుసుకున్నాను. ప్రేమ నువ్వు పట్టించుకోలేదు అనుకున్నాను కానీ ఇప్పటి నుండి పట్టించుకుంటావని నాకు తెలుసు అనగానే హర్ష అని అంటారు. చూడు రమా, మర్యాదగా హారతి తీసుకొని వాళ్ళిద్దరికీ ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే చంద్రిక తీస్తుంది. అమ్మ రోజా, నువ్వు కూడా ఇంటి కోడలివే కదా, చామంతికి ప్రేమ్కి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళు అని అంటారు. మామయ్య పరువు కోసం ఆలోచించారా అనగానే, పరువేంటమ్మా పరువు, ఇద్దరు మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ నేను కలిపాను. పరువు గురించి ఆలోచిస్తే నువ్వు ఇంట్లో ఉండేదానివి కాదమ్మా, నువ్వు కూడా రోడ్డు మీద ఉండేదానివి. ముందు హారతి తీసుకొస్తే తీసుకురా, లేకపోతే ఆగిపో. నిజంగా చల్లటి చేతులతో చంద్రిక హారతిచ్చి వాళ్ళిద్దరికీ లో లోపలికి ఆహ్వానిస్తే వాళ్ళిద్దరూ చాలా ప్రశాంతంగా ఉంటారు చంద్రిక అని అంటారు. సరే అని చెప్పి చంద్రిక వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక చామంతి రమాదేవి వైపు భయం భయంగా చూస్తుంది. అమ్మ చామంతి, నువ్వేమీ భయపడబాకు, మీ నాన్న వేరే జైలుకు చేరుకున్నారు. అలాగే అక్కడున్న సీసీ ఫుటేజ్ ద్వారా మీ నాన్న ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసిందిలే అనగానే హర్ష అని అంటుంది. రమా, నువ్వు నీకు నచ్చింది చేశావు, నాకు నచ్చింది నేను చేశాను, నా కొడుకు ప్రేమని గెలిపించాను, ఇంతకంటే కావాల్సిందేమీ లేదు. ప్రేమ్, చామంతిని రూమ్లోకి తీసుకువెళ్ళు, రేపు పెద్ద రిసెప్షన్ చేసి అందరికీ నా చిన్న కోడలు చిన్న కొడుకని పరిచయం చేస్తాను అని చెప్పి ఇక హర్షవర్ధన్ అనడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక హర్షవర్ధన్ రమాదేవి వైపు చూస్తూ వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.